ఉన్నటువంటి అమ్మ పిల్లలు కూర్చోబెట్టండి. యేసుక్రీస్తు పిల్- శిలువ మీద ఉన్నటువంటి కాలం మనం గమనిస్తే ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉన్నాడు. ఇవన్నీ మనం ఆలోచిస్తే ఆరు గంటలు. ఈ ఆరు గంటల్లో శిలువ మీద తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు మూడు మాటలు మాట్లాడితే, పన్నెండు నుంచి మూడు గంటల వరకు మూడు మాటలు మాట్లాడి, కరెక్ట్గా మూడు గంటల సమయముల తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుతున్నాను అని చెప్తున్నాడు. ఆరవ గంట అయిపోయి ఏడవ గంట ప్రారంభం అవగానే యేసుక్రీస్తు చెప్తున్నారు, మా తండ్రి నీ చేతికి నా ఆత్మను. ఈ సృష్టిలో దేవుడు ఆరు రోజులు కష్టపడి, ఆరు రోజులు శ్రమపడి ఏడవ దినమును విశ్రాంతి దినముగా ఎలా ఆచరించినాడో, సిలువ మీద ఆరు గంటలు శ్రమపడినటువంటి క్రీస్తు, యాతనపడినటువంటి క్రీస్తు ఏడవ గంట ప్రారంభమవగానే తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాను చెప్తున్నాడు. ఈ నాలుగో మాట మనం ఆలోచిస్తే నా దేవా నా దేవా అన్నటువంటి యేసుక్రీస్తు ఏడో మాటకు తండ్రి అంటున్నాడు. ఎందుకంటే అక్కడ సమస్తము సమాప్తం అయిపోయినాయి. సమాప్తం అయిపోయినాయి కాబట్టి తండ్రితో తన సంబంధం పునరుద్ధరించుకున్నాడు. కీర్తన ముప్పై ఒకటవ అధ్యాయం ఐదవ వచనంలో నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను, యెహోవా సత్యదేవా నన్ను విమోచించు వాడవు నీవే. God is the only redeemer. యోహాను సువార్త పదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, ఎవడు నా ప్రాణము తీసుకొనునో, ఎవడు నా ప్రాణం తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధి అంద- అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు. యేసుక్రీస్తు తనే ప్రాణం పెడుతున్నాడు. నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను చెప్పేంత వరకు ఆత్మ పోలే. యేసుక్రీస్తు చనిపోయినాడు కాదు, యేసుక్రీస్తు తన తానుగా సమర్పించుకున్నాడు. చనిపో ఆయన మరణించేటువంటి పరిస్థితిలో కూడా తండ్రిని చేతికి నా ఆత్మను అప్పగించు, నీ చేతికి, తండ్రి చేతికి. ఎందుకంటే తండ్రి చేతిలో లేడా యేసుక్రీస్తు? పుట్టినప్పుడు తండ్రి చేతిలో ఉన్నాడు కదా. ఆయన జీవితం అంటే ఈ శరీరం అంతా కూడా ఈ ఆత్మను అనేకమైన పాపాలకు తీసుకుపోయింది. ఎన్నెన్నో పాపాలు చేసాం ఈ లోకంలో. అయితే యేసుక్రీస్తు మరణం ద్వారా మనం ఏ విధంగా మాట మళ్ళీ ఉన్నామంటే, పాపం కాదు మన జీవితంలో, క్రీస్తు మన జీవితంలో ఉన్నాడు. ఆత్మను శరీరము కాదు మోసము చేసేది, ఆత్మను ఆత్మ శరీరానికి కాదు లోబడి ఉండేది, శరీరానికి ఆత్మ ఇన్నాళ్ళు లోబడి ఉందేమో. ఇప్పుడు మన శరీరాన్ని మన ఆత్మకు లోబరుచుకోవాలి. ఆత్మ చెప్పేటువంటి వాక్యం శరీరం లోబడాల. ఆత్మీయ జీవితం ప్రారంభించాలి మన జీవితం. ఎందుకంటే మనకు నవీన స్వభావం ధరించుటకు ఆయన మరణం ద్వారా నవీన స్వభావం పట్టుకున్నాం. ఆ నవీన స్వభావంలో మనం జీవించాలా. ఆయన నశించింది నవీన స్వభావం ధరించుటకు, ఆయన నశించింది మన దారి మళ్లించుటకు, ఆయన నశించింది నిత్య నిత్య అగ్ని నుంచి మనం తప్పించుటకు, ఆయన మరణించింది తండ్రి చెంతకు తిరిగి మనం తీసుకుపోవటకు, ఆయన మరణించింది నశించింది పరలోకము వారసులుగా మనల్ని చేయుటకు, ఆయన పన్నెండు ఒకటిలో మనము కూడా ప్రతి పాపమును సులువుగా చిక్కులు పెట్టి ప్రతి పాపమును విసర్జించి విశ్వాసమున కర్తయ్య కొనసాగించుతున్న వాడు యేసు వైపు చూచుచు మన పరుగు పందెమందు ఓపికగా పరిగెత్తాలి. ఇలా మనము జీవి ఆత్మనీయాలు వద్ద చేర్చుకున్న వరకు నీ కుమారుడి బాధ్యతలు చక్కగా నిర్వర్తించి నీ నడిపింపు దయచేసి మా ఆత్మ రక్షణ భాగ్యం కలిగించినందుకు నీకు వందనములు. అనేకుల ఆత్మలను నరకాగ్నిలో నుండి తప్పించుటకు, నీలో చేర్చుకున్నటకు మా ఆత్మ సంబంధమైన బాధ్యతలు చక్కగా నిర్వర్తించి నీకు మా ఆత్మలు అప్పగించు పర్యంతము నీ సహాయం అనుగ్రహించమని యేసు పేరిట వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.